ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఇప్పుడు suryapet నియోజకవర్గానికి ప్రత్యేకంగా చూస్తే మీరు ఫస్ట్ నుంచి కూడా suryapet నియోజకవర్గాన్ని ప్రతి సమస్య పైన కూడా లీగల్గా కానీ అన్ని రకాలుగా పోరాడినటువంటి వ్యక్తిగా, ఒక ఉద్యమకారులుగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో గతంలో jagadish reddy అంటే మినీ ట్యాంక్ బండ్ తెచ్చిండు, రోడ్లన్నీ బాగు చేసిండని చెప్పుకుంటా ఉన్నారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా suryapet నియోజకవర్గంలో ఉన్నది. కనీసం విద్యుత్ అయితే కట్ అవుతూ ఉన్నది ప్రతిసారి. విద్యుత్ సమస్యలు కూడా ఎప్పుడంటే నెల కాక ముందుకే పోయి కరెంటు వైర్లు కట్ చేస్తూ ఉన్నారు. అధికారులు ఆదేశాలు మాకు ప్రెజర్ ఉందని చెప్తా ఉన్నారు అని కూడా చెప్తా ఉన్నారు. అంటే ఇటువంటి సమస్యలన్నీ కూడా అనేకం ఉన్నాయి suryapet నియోజకవర్గంలో. వీటికి అంటే రైతులు ప్రత్యేకంగా రైతు రుణమాఫీ కూడా ఇంతవరకు కాలేదనేది కూడా చర్చ జరుగుతుంది. రైతు భరోసాకు దిక్కు లేదంటా ఉన్నారు. నాలుగు వేల పెన్షన్ ఇంకా జాడెక్కడ అంటా ఉన్నారు. మరి ఈ సమస్యలన్నిటికి కూడా టీ ఒక మీ బాధ్యతగా ఒక కూటమిలో మీరు సభ్యులుగా ఉన్నందుకు మీరిచ్చే సమాధానం ఏంది?
ఇప్పుడు కన్ఫ్యూజ్ కావద్దు. నియోజకవర్గ సమస్యలు వేరు, అటు స్టేట్ పాలసీలో ఉండేటటువంటి ఇష్యూస్ వేరు. రైతు బంధు ఉన్నది, రైతు బంధు రైతుకు సంబంధించి రేపు సంక్రాంతి లోపు వేస్తాము అని చెప్పేసి గవర్నమెంట్ ప్రకటించింది. వాళ్ళ ప్రాసెస్ దాని వైపు స్టెప్స్ తీసుకున్నారు. రైతు రుణమాఫీలో ఉన్నటువంటి కాంప్లికేషన్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కారం చేస్తూ వస్తున్నారు. అది మనకు అర్థమవుతా ఉంది. ఇంకేమన్నా అక్కడక్కడ చిన్న చిన్న లోపాలు ఉంటే అవి కూడా రెక్టిఫై చేస్తామని స్వయంగా వ్యవసాయ మంత్రి ప్రకటించిండు. పెంచారు. ప్రకటించకపోతే వాళ్ళు అది అమలు చేయకపోతే మేము ఇప్పుడు వాళ్ళతో మాట్లాడుతున్నాం, చేయించే ప్రయత్నం మా ప్రయత్నం మేము చేస్తాం. చేయకపోతే ఏంది అంటే దానికి ఒక టైం ఉంటుంది, ప్రజలతోటే మాట్లాడతాం మేము. మేము kcr చెప్పిండనో కేటీఆర్ చెప్పిండనో మాట్లాడం. వీళ్ళకి కనీస అర్హత కూడా లేదు, ప్రజల గురించి రైతుల గురించి మాట్లాడే అర్హత వీళ్ళకి లేదు. గవర్నమెంట్ కొంత లేట్ అయిందనుకో మేము మాట్లాడుతూ ఉన్నాం, రైతు బంధు మీద మాట్లాడుతున్నాం. రుణమాఫీలో ఉన్న చిన్న చిన్న లోపాలు ఉంటే వాటిని రెక్టిఫై చేయమని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. ఇకపోతే మీరు నియోజకవర్గ ఎస్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నది, ఎమ్మెల్యే అయితే గెలిచిండు ఏదో ఒక పార్టీ, ఆయన కొన్ని నిధులు అయితే ఉంటాయి, ఆయన ఆ పని చేసుకోవచ్చు, ఆయన పని ఎవరు అడ్డం పెట్టరు. ఆయన పని అంతా రాజకీయంగా పనిచేసే పనిలో ఉన్నాడు తప్ప నియోజకవర్గ అభివృద్ధి మీద దృష్టి పెట్టే పనిలో లేడు. ట్యాంక్ బండ్ మీద ఏం జరిగిందో దాని మీద అసలు వేస్తే తెలుస్తుంది. నువ్వు ఎమ్మెల్యే కదా, మున్సిపల్ చైర్మన్ నువ్వే కదా, నీ పార్టీలో ఉన్నారు కదా, దాన్ని ఎందుకు ఎండిపోతున్నాయి, చెట్లు ఎందుకు ఎండిపోతున్నాయి? దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే అడ్డం రాలేదు కదా, నీళ్ళు పోయడానికి అయితే అడ్డం రాలే కదా, నువ్వెందుకు పట్టించుకోవట్లేదు?
ఇప్పుడు ఏదైతే కూటమి ఉందో అసలు jagadish reddy దగ్గర కూడా రానియట్లేరని అధిక
ఎవరు రాలేరు. జగదీష్ రెడ్డితో కూటమి కాడికి ఆయన రోజు రావాల్సిన పని లేదబ్బా. ఈయన ముఖ్య ఎక్కువ యాజ్ ఒక శాసనసభ్యుడిగా ఈయన పోయి ఏ ముఖ్యమంత్రిని కలిసిండు, ఏ మంత్రిని కలిసినా నియోజకవర్గాన్ని నిధులు కావాలని అడిగిండు, అడగాలి కదా. నియోజకవర్గానికి అయితే కొన్ని సంవత్సరానికి నిధులు అయితే ఉంటాయి కదా, ఫండ్ నిధులు అయితే ఉంటాయి కదా, నువ్వు అవి వాటిని పెట్టాలి కదా.
మున్సిపాలిటీ ఉన్నాయి కదా, మున్సిపాలిటీ ఇప్పటికైతే నువ్వే కదా, నీ పార్టీ చైర్మనే ఉంది కదా, నువ్వే ఎమ్మెల్యే కదా, నువ్వు మున్సిపాలిటీ మీటింగ్లకు అటెండ్ కావాలి కదా, మున్సిపాలిటీ పెట్టించి దాని మీద నువ్వు రోల్ మోడల్ ఏందో చూపించాలి కదా.
అంటే ఇప్పుడు congress పార్టీకి సంబంధం లేదంటారు? ఒక ఎమ్మెల్యేగా జగదీష్ రెడ్డిని ఒకనే బాధ్యత చేస్తున్నారు.
congress పార్టీ జిల్లా ఇక్కడ ఇన్ఛార్జిగా congress పార్టీ అధికార లోకల్గా ఎమ్మెల్యే లేడు కాబట్టి వాళ్ళు అధికారిక వ్యవహారాల్లో వాళ్ళు తలదూర్చడానికి లేదు.
లేదు.
కాబట్టి జిల్లా ఇన్ఛార్జి మంత్రి అవుతున్నారు, జిల్లా మంత్రి అవుతున్నారు, కాన్స్టిట్యున్సీ మీద పనిలో ఉంటారు. మేము అది కూడా మంత్రికి చెప్పినాం, జిల్లా మంత్రికి చెప్పినాం, అయ్యా నియోజకవర్గం ఆగిపోతుంది, ఎదుగుదల ఆగిపోతుంది, మీరు దృష్టి పెట్టండి అని చెప్పినాం మేము. ఆ ప్రయత్నం నడుస్తుంది.
ఒక పక్క నిధులన్నీ కూడా ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడో కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గాలకి వందల కోట్లు తరలించుకోబోతా ఉన్నాడు. ఆ కేవలం ఆ రెండు నియోజకవర్గాలనే రెండు కళ్ళ లెక్క చూసుకుంటా ఉన్నాడు తప్పించి అసలు suryapet అంటే అసలు లెక్క లేకుండా అయిపోయిందని కూడా విస్తృతంగా జనాల్లో చర్చ జరుగుతూ ఉంది. మరి నిధులు లేమి ఏమన్నా మీకు కనిపిస్తూ ఉన్నదా?
కానీ నిధుల లే అసలు ఈడ ఏం పని చేస్తుర్రు, ఎమ్మెల్యే ఎవరు, ఎమ్మెల్యే ఉండి ఏం బాధ్యత వహిస్తున్నాడు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఎమ్మెల్యే కూడా చెప్పాలి కదా, నువ్వు మాట్లాడాలి కదా. నిధులకు కేటాయింపు ఏంది, కలెక్టరేట్లు ఏంది, కలెక్టర్ సమీక్ష సమావేశాల్లో నువ్వు మాట్లాడాలి కదా. ఏ ఎమ్మెల్యే అడుగుతలేడు, ఎమ్మెల్యే అడుగుతలేడు కదా, ఎమ్మెల్యే ఏందో తేలాలి కదా.
అంటే ప్రజలు అడుగుతారు కానీ ఎమ్మెల్యే అడుగుతలేరు, మీరు స్పష్టంగా అంటా ఉన్నారు.
మంత్రులు అడుగుతున్నాం, మేము కూడా అడుగుతున్నాం, కలిసినప్పుడు చెప్తున్నాం, సార్ మాకు ఇది అవుతుంది, ఇది చేయండి, ఇది చేయండి అని చెప్తున్నాం. చెప్పుకుంటే ఏం లేము, మేము మాట్లాడతాం. మేము మాట్లాడడం వేరు, నువ్వు సార్ ఒక అధికార హోదాలో ఉండి శాసనసభ్యుని హోదాలో ఉండి నువ్వు మాట్లాడాలి కదా. అది చేయట్లేదు మీరు. ఈయనకి ఏమైనా రాజకీయ పోరాటం, రాజకీయ ఆ ప్రాబల్యం కొరకు ఆ ఢిల్లీ హైదరాబాద్లో స్టేట్ సెంటర్లో రాజకీయ ప్రాబల్యం కొరకే మాట్లాడతారు తప్ప ఈడికొచ్చి అదే మాట్లాడతాడు, ఢిల్లీలో ఉండే హైకో హైదరాబాద్లో ఉండే అదే మాట్లాడతాడు. నియోజకవర్గ ప్రజల ఇష్యూస్ మీద మాట్లాడాలి కదా. రోడ్ల మీద నువ్వేమైనా ఉన్నావా? అంతకుముందు కూడా మేము ధర్నాలు రాస్తారోకలు చేస్తేనే రోడ్లు వేయించినావు. ఇప్పుడు కూడా మేము మా పని మేము చేసుకుంటాం, చేయిస్తాం, అది సమస్య కాదు. కానీ పైన అధికారం ఉన్నా లేకున్నా నువ్వు ఒక ఎమ్మెల్యేవు, నీకున్న పరిమితులలోనైనా నువ్వు నియోజకవర్గ అభివృద్ధి మీద దృష్టి పెట్టవచ్చు. అది పెట్టడం లేదు స్థానిక శాసనసభ్యులు. ఈయన రాజకీయాలకు ఇచ్చిన ప్రియారిటీ అభివృద్ధికి ఇవ్వలేదు కదా. రూరల్ డెవలప్మెంట్ కూడా ఇంత ఈయన పదేళ్ల కాలంలో కూడా రూరల్ డెవలప్మెంట్ ఏం జరిగింది? రూరల్ డెవలప్మెంట్ ఎక్కడ జరిగింది? ఎక్కడ కొత్తగా హాస్పిటల్ వచ్చినాయి, కొత్తగా ఎక్కడ స్కూళ్ళు వచ్చినాయి? మెడికల్ కాలేజ్ ఒకటే పట్టుకొని ఎలా ఆడిండు తప్ప ఏం ఏం శాంక్షన్ చేసిండు,
అన్ని శాంక్షన్ చేసినాం congress వాళ్ళు. ఇప్పుడు ఏదైతే కూటమి ఏదైతే ఉన్నదో ఈ మేము తీసుకొచ్చినటువంటి శాంక్షన్లు అన్నీ కూడా బడ్జెట్లని ఇప్పుడు హరిజనవాడకు సంబంధించినటువంటి స్కూల్ కానీ ఇంకొక స్కూల్ కానీ మందులవాడకు సంబంధించినటువంటి ప్రాసెస్లో ఉన్నాయని పెండింగ్ ఇప్పుడు పెండింగ్లో పెడతా ఉన్నది.
ఏం చేసిండు చెప్పాను. ఆ ప్రాసెస్లో ఉన్నాయి.
ఏదైతే jagadish reddy క్రెడిట్ పోద్దని ఆపుతా ఉన్నారని చెప్తా ఉన్నారు.
నువ్వు ఎక్కడయ్యా నీ క్రెడిట్ పోయేది ఎక్కడిది? గవర్నమెంట్ ఇప్పుడు వాళ్ళదే కదా, గవర్నమెంట్ వాళ్ళదే కదా. నువ్వు అడుగు ఏం శాంక్షన్, ఏమేం పెండింగ్ ఉన్నాయో నువ్వు అడిగినావా ఎప్పుడైనా? ఇప్పుడు ఈ సంవత్సరం నువ్వు అడగాలి కదా, నువ్వు వాళ్ళ మీద అపవాదం వేస్తున్నావు కదా, వాళ్ళు అడ్డుపడుతున్నారు, కాలు పెడుతున్నారు, మోకాలు పెడుతున్నారు అన్నావు కదా.
అంటే అడగట్లే కాబట్టి చేయట్లేరు.
నువ్వు ఏలో నోరో నువ్వు పెట్టి ముందు సంవత్సరం అవుతుంది వాటికి, అసెంబ్లీ మూడు సార్లు నడిచింది ఇప్పటికీ. నువ్వు నియోజకవర్గంగా నువ్వు చెప్తున్న అంశాల మీద మాట్లాడినావా?
మాట్లాడిండా? రికార్డు తీద్దాం, బట్ అసెంబ్లీ రికార్డు తీద్దాం.
కోమటిరెడ్డి బ్రదర్స్ ఈయన తిట్టుకోవడం సరిపోతుంది ఎమ్మెల్యే.
మరి ఈయన మొత్తం అసెంబ్లీలో మొత్తం చెప్తే కదా, ఈయన రాజకీయ ప్రాబల్యం కొరకు ప్రయత్నం తప్ప ఎక్కడ మాట్లాడిండు? congress పార్టీ గతంలో శాంక్షన్ చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో నా మీద వివక్ష చూపించి నాకు అమలు చేయట్లేదు అని చెప్పేసి నువ్వు ఏమైనా అసెంబ్లీలో మాట్లాడినావా? మీడియా ముందు మాట్లాడడం కాదు కదా, పరిష్కారం ఎక్కడ వెతకాలో అక్కడ వెతకాలి కానీ బయట ప్రచారం కొరకు కాదుగా జరగాల్సింది. ఉన్నాయి, మేము కూడా గమనిస్తున్నాము శ్రీకాంత్,
ప్రత్యేకంగా
ఉన్నాయి పదిహేను అంశాలు. ఇప్పుడు మేము ఆల్రెడీ రికార్డు ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో మేము మొత్తం అధ్యయనం చేసినాం. కొత్త ఇష్యూస్ ఏం ఫ్రేమ్ అయినాయి, పాత ఏం పెండింగ్ ఉన్నాయి, ఎక్కడ పోయింది ఐటీఆర్, ఎక్కడ పోయింది ఐటీఆర్, అసలు హబ్బు లేకుండా పోయింది, ఇప్పుడు IT hub ఏమైంది, దాని మీద మేము రేపు మొన్న టైం తీసుకున్నాం.
హబ్ అసలు లేదు, జాడలేదు.
శ్రీకాంత్ మొన్న IT minister శ్రీధర్బాబుని కలుస్తున్నాం. పదిహేను అంశాలు మేము ఇష్యూ చేసినాం telangana జనసమితి.
మళ్ళీ IT హబ్ను పునరుద్ధరిస్తారా, తీసుకొస్తారా?
చేయించాలి, తీసుకురావాలి, ఆ ప్రయత్నం చేస్తున్నాం మేము. స్థానిక మంత్రి గారిని కలుస్తున్నాం, మా ప్రయత్నంలో ఉన్నాము. అయ్యాల కొట్లాడి తెచ్చుకుంది మేమే పోయి, నా జగదీష్ రెడ్డికి సంబ కాదు, అధికారంలో ఉండి కాబట్టి మేము కొట్లాడినాం. telangana రాకముందు నుంచి ఇష్యూస్ని ఏదైతే మేము ఎక్స్పోజ్ చేస్తూ వచ్చినామో ఆ అంశాలన్నీ సాధించుకుంటాం. అటు jagadish reddy ఉండని, టీఆర్ఎస్ ఉండని, brs ఉండని, అయ్యాల సాధించుకున్నాం. మెడికల్ కాలేజ్ అనేది జిల్లా హెడ్ క్వార్టర్ అనేది telangana ఉద్యమ స్లోగన్స్లలో కొంత బాగా తెచ్చుకున్నాం. దాంట్లో భాగంగా పాలసీ, నేషనల్ పాలసీలో భాగంగా మెడికల్ కాలేజ్ వచ్చింది. దాన్ని దుర్మార్గంగా తీసుకొచ్చి పనికిరాని ఆరు ఆరు కాలేజీలు ఆరు ఎకరాల దాంట్లో కట్టిండు. మిగతా మెడికల్ కాలేజీలన్నీ ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాల్లో కట్టిండు. ఆయన కేవలం ఆయన పేరు ప్రతిష్టల కోసం చేసిన ఆ ప్రయోగంతో మెడికల్ కాలేజ్ క్లోజ్ అంటే కం చాలా కంజ కంజెస్టెడ్గా ఉంది.
ఇబ్బందులు పడతా ఉన్నారు.
అదే బయట కనుక ఒక ఇరవై ఎకరాల ప్లేస్లో కట్టి ఉంటే ఎంత బాగుండేది,
అవును, ఆల్రెడీ అది ఒక ఎయిడెడ్ కాలేజీకి సంబంధించిన ల్యాండ్లో కట్టడం.
ఉండేది ఉండేది. అది ఉండాలి. ఆల్రెడీ ఉన్న దాంట్లో దీని కింద మీద చేసి దాన్ని ఆగం చేసిండు. అటుపోతే కలెక్టరేట్ తీసుకుపోయేమో ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఆయన అక్కడ ఆయన అనుచరుల కోసం ఆయన పెట్టుకున్నాడు. అంటే వాస్తవాలు మాట్లాడుకుంటే చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఆ క్యాంపెయిన్
ఫైనల్గా మీరు ఎమ్మెల్యే జగదీష్ రెడ్డికి స్థానికంగా suryapet నియోజకవర్గం విషయంలో ప్రత్యేకంగా ఏది ఏమైనప్పటికీ కూడా suryapet నియోజకవర్గం అయితే అభివృద్ధికి కిలోమీటర్ల దూరంలో ఉందనేది మాత్రం వాస్తవం. దీనిపైన మీరు ఎమ్మెల్యే జగదీష్ రెడ్డికి కానీ ఇటు congress నాయకులకు కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేము రాజకీయ అంశాలు పక్కకు పెట్టండి, మీ రాజకీయ ప్రాబల్యాల కొరకు మా నియోజకవర్గాన్ని, నేను ఈ భూమి మీద పుట్టినోడిని, నేను ఈ భూమి బిడ్డని, నేను suryapet బిడ్డని, కాబట్టి నా suryapet ను బలి చేయకండి మీ రాజకీయాల కోసం అని మాత్రం చెప్పగలుగుతా. ఎమ్మెల్యే నీకు నిజాయితీ ఉంటే మంత్రులను కలు, కొట్లాడు, అసెంబ్లీలో లేపు. వీళ్ళు ఇక్కడ లేకపోతే అసెంబ్లీలో మాట్లాడబ్బా, నీకు ఎన్ని నిధులు కావాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం చేయట్లేదు, నువ్వు అసెంబ్లీలో మాట్లాడు, నీకు స్వేచ్ఛ ఉంది కదా, మాట్లాడు, మాట్లాడాలి. మేము చూస్తున్నాం, మాట్లాడుతున్నాం, మేము మేము జిల్లా వాళ్ళతో మాట్లాడుతాం, నీతో మాట్లాడుతాం, నువ్వు అవసరమైతే ఎమ్మెల్యేని కూడా కలుస్తా.